హాయ్ అండి అందరికీ. మా ఊర్లో వాన పడుతుంది, బాగా చల్లగా వాతావరణం బాగుంది. ఈ వాతావరణానికి మనము బజ్జీలు తినాలండి వేడివేడిగా, అబ్బబ్బబ్బ, భలే ఉంటుంది. ఇది చూడండి మా పిల్లలు ఎట్లా ఆడుకుంటున్నారో. గుండు, ఖుషి. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. వాడు చూడు, వాడు ముదిరిపోయిండొచ్చు, రగ్గు కప్పుకొని ముదిరిపోయిండొచ్చు వాడు. వాడంటే పిల్లోడంటే పిల్లోడు వాడు. అసలు రగ్గంటే రా ముదురు. ఏ, వీడియో తీస్తున్నా. అందులో ఎవరెవరికి ఆడాలనిపిస్తుంది చెప్పండి, నేనైతే పోయి ఇప్పుడు ఆడుకుంటాను.
ఆడుకోపో.
ఆ?
ఆడుకోపో.
తిట్టద్దా? తిట్టు కదా?
ఆ?
తిట్టు. ఆ? గుండక్క, ఇప్పుడు గుండక్క. చాలా బాగుందండి. ఇప్పుడు రాకుండా రాకుండా.
వానలు ఏంటి నవ్వుతారు మీ మాకు.
అల్లుడు.
ఇది బాగా చూస్తుంది, బాగా నానబెట్టిందా?
ఏం ప్యాంట్ లేదా? చెడ్డీ వేసుకున్నావు.
ప్యాంట్ లేదా?
చెడ్డీనా నిక్కరా?
ఇది షార్ట్ అంటారు దీన్ని.
షార్ట్ అంటే మోకాళ్ళ వరకు ఉంటుంది రా స్వామి, అది నిక్కరు.
అదే బడాయికే.
వీడాడు. అన్నం తింటే బ్రహ్మ లేదా?
ఏం పడుతుందో వర్షం.
ఈ వానలో మనము వేడివేడి బజ్జీలు వేసుకుందాం రండి.
చూసారు కదండి వీడియో, సూపర్గా ఉంది బజ్జీ అయితే. ఏ వాన వచ్చినప్పుడల్లా బజ్జీలు చేసుకొని తినండి, భలే ఈ వాతావరణానికి భలే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.